హలో హాయ్ అండి అందరికీ. Welcome back to our channel Mamata SMC vlogs. So మేమైతే ఒక చిన్న టెంపుల్కి అయితే వెళ్ళామండి. మాకు ఒక మొక్కుబడి ఉంది. సో ఆ దేవతను దర్శించుకోవడానికి అయితే మేము మా జర్నీ స్టార్ట్ చేసాము. సో చూడండి, మా పిల్లలైతే చాలా హ్యాపీగా ఎలా డ్యాన్సులు చేస్తున్నారు. అంటే ఎప్పుడు స్కూల్లే కదా ఉండేది, అలా బయటికి వెళ్ళినప్పుడు మాత్రం వాళ్ళకి చాలా హ్యాపీనెస్గా ఉంటుందన్నమాట. మా చిన్నోడైతే చూడండి ఎలా డాన్సులు వేస్తున్నాడో, చిందులు వేస్తున్నాడు. మా జర్నీలో నేనైతే ఇది చూడండి, వాటర్ కానీ మధ్య మధ్యలో ఎక్కడ చూసినా గ్రీనరీగా పంట పొలాలు ఇవన్నీ కూడా నేనైతే వీడియో తీసానమాట. మరి మీ అందరితో షేర్ చేసుకోవాలి కాబట్టి నేనైతే షేర్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా నేను చూపిస్తున్నాను అనమాట. సో రెయిన్ సీజన్ కాబట్టి చాలా గ్రీన్గా కనబడుతుందండి ఎక్కడ చూసినా. మేము వెళ్ళే మార్గంలో అయితే ఎక్కడ చూసినా పంట పొలాలు, ఎక్కడ చూసినా పచ్చదనమే. అబ్బా, ప్రకృతి చూస్తే చాలా హ్యాపీనెస్గా అనిపిస్తుందండి నిజంగా. అంటే మనం ఇంట్లో ఉండి ఉండి కూడా అలా పచ్చదనాన్ని చూసినప్పుడు మాత్రం ఎక్కడ చెప్పలేనంత ఆనందం అనిపిస్తుంది. ఆ వెదర్ని చూసినప్పుడు, ఆ వాతావరణాన్ని ఆస్వాదించినప్పుడు నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. సో నాకు అనిపించింది నేను చెప్తున్నాను. చూడండి, ఎక్కడ చూసినా గ్రీనరీ, ఎక్కడ చూసినా గ్రీన్గానే కనబడుతుంది. అందుకని నేను అన్నీ కూడా నా జర్నీలో అయితే పంట పొలాలను అయితే ఇగో ఇలా తీసాను అనమాట. చూడండి. సో ఇలాంటి పచ్చని పొలాల్లో మధ్యలో అయితే మా ప్రయాణం చేయడం ఒక మంచి అనుభవం అనే చెప్పుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయి పంట పొలాలు అన్నీ కూడా. చాలా బాగా అనిపిస్తుంది. అక్కడ ఒక ఫామ్ ఆయిల్ తోట అయితే కనబడుతుంది చూడండి. ఇలాంటి తోటలు చూసుకుంటూ, ఇలాంటి వరిసేన్లు చూసుకుంటూ మా జర్నీ అయితే చాలా సాఫీగా సాగిందనమాట. వాతావరణం కూడా చాలా కూల్గా ఉందండి. సో లొకేషన్ అంతా కూడా చాలా అంటే చాలా మొత్తం టోటల్లీ గ్రీన్గా కనబడుతుంది అనమాట. ఎక్కడ చూసినా పచ్చదనమే. సో మా జర్నీలో అయితే ఇలాంటి చూడడం అయితే చాలా బాగా అనిపించింది నాకైతే, చాలా హ్యాపీగా అనిపించింది. సో టెంపుల్కి అయితే దగ్గర వస్తున్నాము. సో ఇలా జర్నీ చేస్తూ టెంపుల్ దర్శనానికి అయితే వెళ్ళాము. టెంపుల్ అయితే దగ్గర వస్తుంది.
సో మా ఫ్యామిలీకి అయితే ఈ జర్నీ ట్రిప్ అయితే స్పెషల్ అనే చెప్పుకోవాలి. ఒక మెమోరీగా ఉంటుందని చెప్పేసి నేనైతే తీసాను. చూడండి, చిన్న దేవత అన్నమాట. సో అక్కడ కోళ్ళు కానీ ఆటలు కానీ అన్నీ కూడా మొక్కుబడిగా తీర్చుకుంటారనమాట. సో నేనైతే కొబ్బరికాయ కొట్టు అయితే మేము మొక్కుకొని వచ్చామన్నమాట. చూడండి, చాలా పబ్లిక్ కూడా ఉన్నారు అక్కడ, చేస్తున్నారనమాట కోళ్ళు కానీ ఆటలు కానీ. ఇక్కడ చాలా స్పెషల్గా అండి, వండుకొని ఇక్కడ తినడము చాలా బాగా ఉంటుందండి. ఇక్కడ ఫ్యామిలీతో వచ్చి ఇక్కడే వంటలు చేసుకొని ఇక్కడే స్పెండ్ చేయడం నిజంగా ఫ్యామిలీస్కి మాత్రం చాలా మెమోరీస్ అనిపిస్తుంది, చాలా హ్యాపీనెస్ కూడా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి ఇక్కడ అమ్మవారిది అయితే. చూడండి, మేము లాస్ట్లో అయితే కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము మా ఫ్యామిలీతో అయితే. సో ఇలా ప్రకృతి మధ్యలో మా ఫ్యామిలీ జర్నీ చూపించుకుంటూ ఇలా దర్శనం చేసుకున్నామండి. సో మీకు ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఫ్యామిలీ వీడియోస్ మీ అందరు చూడాలి అనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.